హాయ్ అండి, మేము Vijaya Lokesh recipe. ఈరోజు వీడియోలో గోధుమ పిండి బిస్కెట్ ఎలా చేయాలో చూద్దామండి. ఇంట్లోనే ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. అది ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా ఒక బౌల్ తీసుకోవాలి. ఆ బౌల్లో ఒక కప్పు దాకా జల్లించిన గోధుమ పిండి తీసుకొని, అలాగే హాఫ్ కప్పు దాకా షుగర్ పౌడర్ తీసుకోవాలండి. షుగరు మనము మిక్సీలో వేసి గ్రైండ్ చేసి తీసుకొని తీసుకొని ఇదంతా ఒకసారి కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. గోధుమ పిండితో చేసుకోవడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి, చాలా హెల్దీ అనమాట. ఇది అంతా ఒకసారి కలుపుకున్నాక రెండు టేబుల్ స్పూన్ దాకా సూజీ తీసుకోవాలండి. అంటే ఉప్మా రవ్వ తీసుకోవాలి. ఉప్మా రవ్వ కూడా వేసుకొని అంత కలిసేలాగా ఇలా కలిపేసుకోవాలి. ఈ సూజీ షుగర్ పౌడర్ అంతా కలిసేలాగా ఇలా కలుపుకున్న తర్వాత ఒక పించ్ అంత సాల్ట్ వేసుకోవాలండి, టేస్ట్కి బాగుంటుంది. ఈ సాల్ట్ కూడా వేసుకొని అంతా ఒకసారి ఇలా కలిపేసుకోవాలి. నెయ్యి అండి, ఈ నెయ్యిని బాగా వేడి చేసి తీసుకున్నాను. కొద్ది కొద్దిగా వేసుకుంటూ మనము చేతిలో కలిపామంటే కాలుతుంది, అందువల్ల స్పూన్తో ఇలా కలిపేసుకోవాలి. ఈ నెయ్యికి పిండి ఎంత బాగా పట్టేలాగా ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ స్పూన్తో మనం కలిపేసుకోవాలన్నమాట. ఇలా కొద్ది కొద్దిగా వేసుకుంటూ నెయ్యిని ఇలా కలిపేసుకోవాలండి. ఇప్పుడు వెచ్చగా ఉంది కాబట్టి ఇలా రఫ్ పిండిని రఫ్ చేసినట్టు ఇలా రఫ్ చేస్తూ కలుపుకోవాలి. మనము ఇలా కలుపుకున్న తర్వాత మనకి ముద్ద గట్టిగా పట్టామంటే మనకు పిండి అనేది ముద్దలాగా రావాలండి. అప్పుడే మనకు బిస్కెట్లు అనేది క్రిస్పీగా వస్తుంది. చూడండి, ఇలా ముద్దలాగా రావాలండి. ఒకసారి మళ్ళీ చూపిస్తాను చూడండి. ఇలా పిడికితో ఇలా ముద్ద కట్టామంటే మనకి ముద్దలా రావాలన్నమాట. అప్పుడే మనకి టేస్ట్ అనేది బాగుంటుంది. మీరు కూడా ఒకసారి ఇంట్లో ట్రై చేయండి, ఎంతో టేస్టీగా మనం ఇంట్లోనే చేసుకోవచ్చు. అలాగే కొద్ది కొద్దిగా నీళ్ళు పోసుకొని మనం చపాతీ పిండి కంటే కొంచెం సాఫ్ట్గా కలిపేసుకోవాలి. ఒకేసారి పోసుకోకుండా ఇలా కొద్ది కొద్దిగా పోసుకున్నామంటే మనం షుగర్ పౌడర్ వేసాం కాబట్టి ఎక్కువ నీళ్ళు పోయకూడదండి. కొద్ది కొద్దిగా పోసుకుంటూ ఈ పిండి అనేది కలిపేసుకోవాలి.
చూడండి, పిండి అనేది ఇలా కలిపేసుకోవాలి. మరి ఎక్కువ నీళ్ళు పోయకుండా ఇలా కొద్ది కొద్ది పోసుకొని కలిపేసుకోవాలి. మనం ఎక్కువ నీళ్ళు పోసామంటే పిండి అనేది జారుగా అయిపోతుందండి. ఇలా నేను చూపిస్తాను చూడండి, ఇలా కలిపేసుకోవాలి. ఒక పదిహేను నిమిషాలు రెస్ట్ ఇద్దామండి. మనము పదిహేను నిమిషాల తర్వాత ఈ పిండిని ఒకసారి ఇలా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలిపేసుకున్నాక రెండు భాగాలుగా మనము డివైడ్ చేసుకోవాలండి. ఇలా ఒకసారి కలుపుకొని మనం పొడి పిండి చల్లుకోవాలి. మనం చపాతీ కర్రతో మనము రుద్దుకోవాలండి. చూడండి, ఇలా మీకు ఎక్కువగా అతుక్కున్నట్టు అనిపిస్తే ఇంకొద్ది పొడి పిండి చల్లుకొని రుద్దేసుకోవాలి. ఇలా రుద్దుకున్న తర్వాత ఒక గ్లాస్ అయినా ఒక కప్ అయినా ఇలా తీసుకొని ఇలా రౌండ్ షేప్లో వచ్చేలాగా ఇలా రౌండ్గా ప్రెస్ చేస్తామంటే మనకు బిస్కెట్ షేప్లో వస్తుంది. పిండి అనేది చాలా పలుసుగా కాకుండా ఇలా మీడియం సైజులో రుద్దుకున్నారంటే బిస్కెట్లు అనేది చాలా టేస్టీగా వస్తుందండి. దీంతో ఇలా చేసుకున్న తర్వాత మనకి రాకపోతే చాకు ఉంటుందని కదండి, చాకు, ఆ చాకుతో చాకుతో రౌండ్గా ఇలా చేసామంటే కరెక్ట్ షేప్లో పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇలా కట్ చేసుకున్నామంటే మనకి కరెక్ట్ షేప్లో అనేది వచ్చేస్తుంది అనమాట. చూడండి, ఇలా కట్ చేసుకున్నాక రౌండ్గా మనం చాకుతో ఇలా చేసామంటే పర్ఫెక్ట్ షేప్లో వచ్చేస్తుందండి. మరీ సన్నగా కాకుండా ఇలా ఈ సైజులో తీసుకున్నామంటే బిస్కెట్లు మనకి ఫ్రై అయ్యేలోపు పర్ఫెక్ట్ షేప్లో వచ్చేస్తుందండి. ఇప్పుడు మనకు ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ తీసేసుకోవాలి. నూనె కాగిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకొని మనము ఫ్రై చేసేసుకోవాలండి. ఎక్కువ ఆయిల్ అంతా ఏం పీల్చదండి. ఒకటి రెండు మూడు లాగా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. మనము వీలైనంతగా మీడియం ఫ్లేమ్ని పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపల దాకా క్రిస్పీగా బిస్కెట్లు అనేది ఫ్రై అవుతుంది.
చూడండి, ఒక పక్క ఫ్రై అయిన తర్వాత మరో పక్కి తిప్పుకోవాలి. ఇలా తిప్పుకున్నాక ఏ కలర్ ఇలా వస్తేనే మనం తీసేయాలండి. మరి ఎక్కువ ఫ్రై చేసుకున్నామంటే మనం తీసిన తర్వాత ఎక్కువ కలర్ అనేది చేంజ్ అయిపోతుంది. చూడండి, చాలా టేస్టీగా క్రిస్పీగా బాగుంటుంది. టీ snacks లోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.